నమస్కారం. మీరు ఊహించగలరా, ఒక ఎకరాలో డ్రాగన్ ఫ్రూట్ సాగు చేసి ఏడాదికి మూడు లక్షల నుంచి పది లక్షల వరకు లాభం పొందవచ్చునని? కానీ అదేమి మామూలు విషయం కాదు. అయితే ఎలా సాధ్యమవుతుంది? ఏ నేల, వాతావరణము, మొక్కలు, ఖర్చు, లాభము అన్నీ ఒక వీడియోలో పూర్తి వివరంగా చెప్పబోతున్నాం. మీ మద్దతుతో ఈ వీడియో మీ రైతు స్నేహితులకు కూడా తప్పకుండా ఉపయోగపడుతుంది. డ్రాగన్ ఫ్రూట్లో రకాలు చూద్దాం, అలాగే నాటే విధానం చూద్దాం. వీటిలో దాదాపు రెండు వందల యాభై రకాలు ఉన్నాయి. కానీ ముఖ్యంగా డ్రాగన్ ఫ్రూట్లో మూడు రకాలు చూస్తాం. వాటిలో white flesh, red flesh, pink flesh. వీటిలో ఎక్కువ దిగుబడి ఇచ్చేది రెడ్ ఫ్లెష్. ఇక వీటిలోని రకాలు చూస్తే జైన్ వెరైటీ, దీన్ని రెడ్ జైనా అంటారు. అలాగే సియామ్ రెడ్ ఉంటాయి. అయితే తైవాన్ పింక్ అనేది చాలా బాగుంటుంది. రుచికి పింక్ వెరైటీ బాగుంటుంది. నాటే విధానం చూద్దాం. విత్తనాలతో కాకుండా స్టెమ్ కట్టింగ్స్తో నాటాలి. ఎనిమిది నుంచి పది అంగుళాల కట్టింగ్స్లో నీడలో ఏడు నుంచి పద్నాలుగు రోజులు ఆరబెట్టి తర్వాత నాటాలి. అలాగే వ్యవస్థాపన పోల్ సపోర్ట్ని ఏ రకంగా ఇవ్వాలి అంటే ట్రెల్లీ సిస్టమ్స్లో పెట్టుకుంటే ఎకరాకు ఐదు వేల ప్లాంట్స్ పెట్టుకోవచ్చు. మొక్కలు టూ బై టూ అంటే రెండు బై రెండు మీటర్లు లేదా మూడు బై మీ మూడు మీటర్ల దూరంలో నాటాలి. ఒక్కొక్క పోల్ మధ్య మూడు నుంచి నాలుగు మొక్కలు పెట్టాలి. పోల్ ఎత్తు ఒకటి పాయింట్ ఐదు నుంచి రెండు మీటర్ల పైభాగంలో రింగ్ అమర్చాలి. ఇది బ్రాంచ్ని పట్టి ఉంచుతుంది. నీరు, ఎరువులు. దీనికి డ్రిప్ ఇరిగేషన్ చాలా మంచిది. వేసవిలో తరచుగా నీరు అవసరం మొక్కలకి. మొక్కలకు పదహైదు నుంచి ఇరవై కేజీల ఫార్మ్ యార్డ్ మాన్యూర్ అవసరం. నాలుగు వందల యాభై గ్రాముల నత్రజని అవసరం. మూడు వందల యాభై గ్రాముల ఫాస్ఫరస్, మూడు వందల గ్రాముల పొటాసు ప్రతి సంవత్సరం ఇవ్వాలి. ఇందులో నత్రజని ఆకుల వృద్ధి, మొక్క వేగంగా పెరగడానికి అవసరమవుతుంది. ఫాస్ఫరస్ రూట్ డెవలప్మెంటు, ఫ్లవర్ ఆరోగ్యంగా రావడానికి ఉపయోగపడుతుంది. పొటాష్ ఫలాల పరిపక్వత, తీయదనానికి, పరిరక్షణకు ఉపయోగపడతాయి. ఇంకా ఇవే కాకుండా సెకండరీ లేదా మైక్రోన్యూట్రియంట్స్ అంటాం. వీటినే కాల్షియం, మెగ్నీషియం, ఐరన్, బోరాన్ వంటివి కూడా అవసరమవుతాయి. వాతావరణము మరియు నేల ఎలాంటిది కావాలి? ఉత్తమ ఉష్ణోగ్రత అంటే ఇరవై డిగ్రీ సెంటీగ్రేడ్ నుంచి ముప్పై ఐదు డిగ్రీ సెంటీగ్రేడ్ ఉండాలి. తక్కువగా అయితే మొక్క వృద్ధి తగ్గుతుంది. అలాగే నేలలలో తీసుకున్నట్లయితే Sandy loam లేదా లోము నేలలు అవసరమవుతాయి. అలాగే నల్లరేగడి నేలలు, ఎర్రరేగడి నేలలు, చౌడు నేలలు, అన్ని రకాల నేలల్లో సాగు చేసుకోవచ్చు. కానీ నీరు నిల్వ ఉండే నేలలు పనికిరావు. అలాగే నేల యొక్క పిహెచ్ యొక్క వాల్యూ ఐదు పాయింట్ ఐదు నుంచి ఏడు పాయింట్ ఐదు ఉంటే ఉత్తమమైనటువంటిది. అయితే నీరు నిల్చే నేల అయితే వ్యాధులు వస్తాయి కాబట్టి నీరు నిల్చే నేలలు పనికిరావు. ఇక వాటి యొక్క పెరుగుదల, ప్రూనింగ్ ఏ రకంగా ఉందో చూద్దాం. ప్రతి సంవత్సరము పంట పండిన తర్వాత బ్రాంచెస్ని కత్తిరించడము ప్రూనింగ్ అని అంటారు. ప్రధాన సిస్టమ్ మినహాయించి మిగిలిన శక్తి లేని బ్రాంచెస్ తొలగించాలి. ఇది మొక్క ఆరోగ్యంగా ఉండేందుకు ఉపయోగపడుతుంది. పండ్లు ఫలించడము, వాటి యొక్క లైఫ్ సైకిల్ పరిశీలిస్తే విత్తనం తర్వాత పన్నెండు నుంచి పదహైదు నెలల్లో పండ్లు వస్తాయి. కానీ పూర్తిగా మూడు నుంచి నాలుగు సంవత్సరాల్లో పూర్తి దిగుబడి వస్తుంది. ఒక మొక్క ఇరవై నుంచి ముప్పై ఐదు కిలోల వరకు పండ్లను ఇస్తుంది. వీక్లీ వీక్లీ కటింగ్ ఉంటుంది. వర్షాలు ఎక్కువగా ఉంటే ఫ్రూట్స్ బాగా వస్తాయి. ఒక నెలలోనే ఎనిమిది టన్నుల దాకా వస్తాయి. నెలలో రెండు కటింగ్స్ వస్తాయి. ప్రతి పదహైదు రోజులకి పూత వస్తుంది. ఇలాగ ఒక సైకిల్ మాదిరి ఉంటుంది. బడ్ వచ్చిన తర్వాత పదహైదు రోజులకి ఫ్లవర్ వస్తుంది. ముప్పై రోజులకు కాయ వస్తుంది. మొత్తం కాయ రావడానికి నలభై ఐదు రోజులు పడుతుంది. ఇది జూన్ మరియు జూలై నెల నుంచి మొదలుకొని నవంబర్ నెల వరకు పంటను తీసుకోవచ్చు. ఇక అంతేకాకుండా సరైనటువంటి వాతావరణం కల్పించినట్లయితే సంవత్సరం పొడవునా కూడా పంట తీయవచ్చు.
ఇక ఈ పంటలకు వచ్చేటువంటి రోగాలు, తెగులు, అలాగే వాటి యొక్క నివారణ. స్టెమ్ రాట్, ఫంగల్ జబ్బులు, బ్యాక్టీరియా స్పాట్ వంటి రోగాలు వస్తాయి. ఆరోగ్యమైనటువంటి కటింగ్స్ వాడాలి. అవసరమైతే కాపర్ బేస్డ్ ఫంగిసైడ్లు, గోమూత్రము, నీమ్ ఆయిల్స్ వాడాల్సినది ఉంటుంది వీటి యొక్క రోగాలు, తెగులను నివారించుకోవడానికి. ఇక దిగుబడి, లాభాలు. ఒక ఎకరాలో సీజన్కి మొదటి సంవత్సరం నుండి మూడో సంవత్సరం వరకు ఎనిమిది నుంచి పన్నెండు టన్నుల దిగుబడి వస్తుంది. నాలుగో సంవత్సరం నుండి దాదాపుగా ఇరవై టన్నులు. పంట జీవితకాలము ముప్పై సంవత్సరాలు ఉంటుంది. ఇక మార్కెట్ ధరతో చూసుకుంటే నూరు రూపాయల నుంచి మూడు వందల రూపాయలు కిలో ఉంటుంది. మూడో సంవత్సరం నుంచి లాభము మూడు లక్షల నుంచి పది లక్షల వరకు ఉండొచ్చు. డ్రాగన్ ఫ్రూట్ యొక్క తొక్క మరియు ఫ్లవర్ కూడా ఉపయోగపడుతుంది. దీని యొక్క ఫ్లవర్ సహాయంతో టీ తయారు చేస్తారు. అలాగే జెల్లు, జాము కూడా తయారు చేసుకోవచ్చు. దీంతో వైన్ తయారు చేస్తారు. అంతేకాకుండా వీటి నుంచి ఇరవై ఐదు రకాల ప్రోడక్ట్స్ తయారు చేసుకోవచ్చు. ఇక ముఖ్యమైనటువంటి సూచనలు, నీటి నిల్వ లేకుండా చూసుకోవాలి. రోజు కనీసం ఆరు గంటల సూర్యకాంతి అవసరమవుతుంది. మౌడ్స్ మీద నాటితే మరింత ఆరోగ్యంగా పెరుగుతుంది. అధిక వర్షపాత ప్రాంతాల్లో డ్రైనేజీ తప్పనిసరిగా అవసరమవుతుంది. ఇంతవరకు మనము డ్రాగన్ ఫ్రూట్ని ఏ రకంగా పండించుకోవాలో తెలుసుకున్నాము. అలాగే ఈ డ్రాగన్ ఫ్రూట్ వల్ల ప్రయోజనాలు ఏమిటి అనేది తెలుసుకుందాం. ఇది భారతదేశంలో దొరికేటువంటి పండు కాదు, ఇది వేరే దేశం నుంచి తెప్పించినటువంటి పండు అని చెప్పవచ్చు. అంటే డ్రాగన్ ఫ్రూట్ అనేది పోషకాలు అధికంగా ఉండేటువంటి అన్య దేశపు పండు. ఇది అనేక ఆరోగ్య ప్రయోజనాలను కలిగి ఉంది. ముఖ్యంగా ఇది రోగనిరోధక శక్తిని పెంచడంలో, జీర్ణక్రియను మెరుగుపరచడంలో మరియు గుండె ఆరోగ్యాన్ని కాపాడడంలో కూడా సహాయపడుతుంది. వీటిని అలాగే తెలుసుకుందాం. రోగనిరోధక శక్తిని పెంచుతుంది అని చెప్పుకుంటున్నాం. డ్రాగన్ ఫ్రూట్లో విటమిన్ సి మరియు ఇతర ఆక్సి యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉంటాయి. ఇవి రోగనిరోధక శక్తిని బలోపేతం చేయడానికి మరియు ఇన్ఫెక్షన్లు మరియు వ్యాధుల నుండి రక్షించడానికి సహాయపడతాయి.
అలాగే జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది అని చెప్పుకున్నాం. డ్రాగన్ ఫ్రూట్లో అధిక ఫైబర్ ఉంటుంది. ఇది జీర్ణక్రియను మెరుగుపరచడంలో సహాయపడుతుంది మరియు మలబద్ధకం వంటి సమస్యలను నివారిస్తుంది. గుండె ఆరోగ్యాన్ని కాపాడుతుంది. డ్రాగన్ ఫ్రూట్లో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు మరియు ఇతర సమ్మేళనాలు కొలెస్ట్రాల్ స్థాయిలను మెరుగుపరచడం ద్వారా గుండె ఆరోగ్యాన్ని కాపాడడానికి సహాయపడతాయి. అలాగే చక్కెర స్థాయిలను నియంత్రిస్తుంది. డ్రాగన్ ఫ్రూట్ తక్కువ గ్లై గ్లైసెమిక్ ఇండెక్స్ను కలిగి ఉంటుంది మరియు అధిక ఫైబర్ను కలిగి ఉంటుంది. ఇక ఈ డ్రాగన్ ఫ్రూట్ సాగు ఒకసారి పరిగణనలోకి తీసుకుంటే భవిష్యత్తులో దీనివల్ల అధిక ఆదాయము, ఆరోగ్యకరమైనటువంటి జీవితం రెండూ సాధ్యమే. ఈ సమాచారము రైతుల ద్వారా సేకరించబడినది కావున మీరు కనుక ఈ పండ్ల తోటను పెంచుకోవాలనుకున్నట్లయితే మీ దగ్గరలో ఉన్నటువంటి రైతుల సహాయం తీసుకొని ఏర్పాటు చేసుకోగలరు. ఇప్పుడు ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషను ఒక మార్గదర్శకంగా మాత్రమే మీరు వాడుకోవాలి. రైతన్నలు ఈ పండ్ల తోటతో పాటు మీ జీవితం కూడా తీయగా మారాలని కోరుకుంటూ ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేసి ఇతరులకు షేర్ చేయండి. కృతజ్ఞతలు.